నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, గోదావరి జిల్లాలో రాజకీయాలు కొత్త టర్న్ తీసుకుంటుంది. అక్కడ సామాజిక సమీకరణాలు కీలకంగా మారుతున్నాయి. మెజార్టీ సీట్లు సాధించేలా చంద్రబాబు, పవన్ వ్యూహాలు అమలు చేస్తున్నారు. ఈ క్రమంలోనే తూర్పుగోదావరి జిల్లాలోని తుని నియోజకవర్గంలో ఎన్నికల వాతావరణం వేడెక్కుతుంది. తునిలో TDP వైసీపీల మధ్య నువ్వా నేనా అన్నట్లుగా పోటీ సాగుతుంది. ఆవిర్భావం నుంచి తెలుగుదేశం పార్టీకి కంచుకోటగా ఉన్న ఆ నియోజకవర్గంలో ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. గత రెండు ఎన్నికల్లో వరుసగా గెలిచిన వైసీపీ హ్యాట్రిక్ పైన కన్నయ్యగా తునిలో మళ్లీ సత్తా చాటాలని TDP భావిస్తుంది. వైసీపీ మరోసారి సిట్టింగ్ ఎమ్మెల్యే దాడిశెట్టి రాజానే బరిలో దింపగా TDP అభ్యర్థిగా మాజీ మంత్రి యనమల రామకృష్ణుడు వారసురాలిగా దివ్య పోటీ చేస్తున్నారు. దీంతో తుని రాజకీయం ఆసక్తికరంగా మారింది. తుని నియోజకవర్గం తెలుగుదేశం పార్టీకి కంచుకోట. TDP ఆవిర్భావం నుంచి యనమల తునిలో పెద్ద దిక్కుగా ఉన్నారు. ఇదే నియోజకవర్గం నుంచి ఆయన వరుసగా ఆరు సార్లు గెలిచి రికార్డు సృష్టించారు. పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి రెండు వేల తొమ్మిది వరకు తుని ఎమ్మెల్యేగా కొనసాగిన యనమల కీలక మంత్రిత్వ శాఖలు చేపట్టారు. శాసనసభ స్పీకర్గాను పనిచేశారు. ఇలా దాదాపు రెండు దశాబ్దాల పాటు తునిలో యనమలకు ఎదురు లేకుండా పోయింది. అయితే రెండు వేల తొమ్మిది నుండి తునిలో యనమల కుటుంబానికి వరుసగా ఎదురు దెబ్బలు తగులుతున్నాయి. రెండు వేల తొమ్మిదిలో యనమల రామకృష్ణుడు, రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆయన సోదరుడు కృష్ణుడు తుని నుండి పోటీ చేసి ఓడిపోయారు. దీంతో ఈసారి ఎలాగైనా తునిని గెలుచుకోవాలన్న పట్టుదలతో ఉన్న యనమల తన కూతుర్ని బరిలో దింపారు. తుని నియోజకవర్గంలో మూడు మండలాలున్నాయి. తుని, తొండంగి, కోటనందూరు మండలాల్లో ఈసారి రెండు పార్టీలు తమ బలాన్ని నిరూపించుకునే ప్రయత్నం చేస్తున్నాయి. ఈ నియోజకవర్గంలో అత్యధికంగా ఉన్న కాపు, బీసీ వర్గాలు గెలుపు ఓటముల్ని నిర్దేశిస్తుంటాయి. ముచ్చటగా మూడోసారి గెలవాలని వైసీపీ ప్రయత్నిస్తుండగా దాడిశెట్టిని ఎలాగైనా ఓడించాలన్న లక్ష్యంతో TDP అధిష్టానం ప్రత్యేక దృష్టి సారించింది. ఇప్పుడు TDP, జనసేన, బీజేపీ పొత్తుతో ఈ నియోజకవర్గంపైన TDP ఆశలు పెట్టుకుంది. యనమల రామకృష్ణుడు కుమార్తె విజయం కోసం శక్తివంచన లేకుండా నియోజకవర్గంలో ఉన్న TDP నాయకులు, కార్యకర్తలను సమన్వయం చేసుకుంటూ ముందుకు సాగుతున్నారు. నేరుగా కార్యకర్తలు నాయకుల ఇళ్లకు వెళ్లి తన కుమార్తె విజయానికి సహకరించాలని కోరుతున్నారు. ఈ క్రమంలోనే పలు పార్టీలకు చెందిన నాయకులు TDP గూటికి చేరుతున్నారు. మంత్రి దాడిశెట్టి రాజాకు రైట్ హ్యాండ్గా ఉన్న ఆయన స్నేహితుడు వెంకటేష్ సైతం TDP లో చేరిపోయారు. కూటమికి తోడు మోతుకూరు వెంకటేష్ చేరిక యనమల దివ్య విజయానికి ఎంతగానో దోహదం చేస్తుందని పార్టీ వర్గాలు భావిస్తున్నాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News and ఈ వీడియోస్ని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.